నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తని పాత్రలోని హేమవత సుత్తం గురించి చెప్పుకుందాం. ఇందులో హేమవత అండ్ సాతాగిరి అనే ఇద్దరు యక్షులు వాళ్ళు భగవానుని దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ తర్వాత సంతృప్తి పొంది ఆయన సమాధానాలకి ఆ ధమ్మాన్ని నగరాల్లో మేము ప్రచారం చేస్తాము, అంటే చెప్తూ ఊరూరా తిరుగుతూ పర్యటిస్తాము అని చెప్తారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటి అన్నదే ఈ సుత్తంలో ముఖ్యంగా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ యక్షులు అంటే వాళ్ళ పూర్వకర్మ కారణంగా ఆ జన్మను పొందటం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ కర్మ పూర్తి అవగానే మళ్ళీ ఏదో ఒక మానవలోకంలోనో లేకపోతే వాళ్ళ పూర్వకర్మను బట్టి దేవలోకంలోనో అలా జన్మించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సూత్రానికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంటుంది. అంటే ఇంతకుముందు జరిగిన వీళ్ళు అసలు ఎందుకు యక్షులుగా మారారు అన్నది కూడా ఉంటుంది. అదేంటంటే పూర్వపు కశ్యప బుద్ధుని కాలంలో ఈ సాతాగిరి మరియు హేమవత ఇద్దరు భిక్షువులుగా ఉండేవాళ్ళు. అంటే అప్పటి బుద్ధుడి కాలంలో. ఆ సమయంలో సంఘంలో ఇద్దరు భిక్షువుల మధ్య ఒక పెద్ద గొడవ జరిగింది. ఒకరు అంటే సుత్తాలను అంటే ధర్మాన్ని అనుసరించే భిక్షువు, మరొకరు ధర్మాన్ని పాటించని భిక్షువు, అంటే అధర్మాన్ని పాటించే భిక్షువు. ఈ గొడవలో జోక్యం చేసుకొని న్యాయం చెప్పాల్సిన బాధ్యత ఈ సాతాగిరి ఇంకా హేమవత. అంటే అప్పటికి వాళ్ళ పేర్లు వేరుగా ఉండొచ్చు, కానీ వారు ఆ గొడవను సరిగ్గా పరిష్కరించలేదు లేదా మౌనంగా ఉండిపోయారు. అంటే ఈ అధర్మంగా ఉండే భిక్షు ఎవరైతే ఉన్నారో అతను ముందుగా ఈ సాతాగిరి ఇంకా హేమావతుల దగ్గరికి వెళ్ళి ఇట్లాగా మిమ్మల్ని పరిష్కరించమని అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు మేమిద్దరం, మీరు ఏమీ మాట్లాడకండి, మీరు అక్కడేం చెప్పకపోయా అంటే మీరేం మాట్లాడకపోతే సరిపోతుంది అన్నట్లుగా వాళ్ళ ముందు ఫస్ట్ మాట తీసుకుంటాడనమాట ఆ అధర్మ భిక్షువు. సో ఆ కర్మ కారణంగా వాళ్ళు ఈ యక్షులుగా జన్మను పొందుతారు. అంటే వాళ్ళు ఆ గొడవను సరిగ్గా పరిష్కరించలేదు లేదా మౌనంగా ఉండిపోయారు. అంటే ధర్మానికి మద్దతు ఇవ్వడంలో విఫలమయ్యారు. ఆ కర్మ ఫలితంగా వారు మరణానంతరం విముక్తిని పొందలేకపోయారు. కానీ వారి పుణ్యఫలం దాని కారణంగా శక్తివంతమైన యక్షులుగా జన్మించారు. సాతాగిరి ఒక పర్వతానికి, ఇంకా హేమవత హిమాలయాల్లోని ఇంకొక పర్వతానికి అధిపతులయ్యారు. అయితే వీళ్ళిద్దరూ ఒక ఒప్పందం కూడా చేసుకుంటారు. యక్షులుగా జన్మించిన తర్వాత కూడా వారి స్నేహం కొనసాగింది. వారిద్దరూ ఒక ఒప్పందం చేసుకున్నారు. మనలో ఎవరికి ముందుగా బుద్ధుని రాక గురించి తెలిసినా, అంటే వాళ్ళ జీవితం గురించి మనం మాట్లాడుకోవాలి. వాళ్ళు ఎప్పుడో కశ్యప బుద్ధుని కాలంలో చనిపోయిన తర్వాత అప్పటి నుంచి ఇంకా యక్షులుగానే జీవిస్తూ ఉన్నారు. అంటే ఒక బుద్ధుడు నుంచి ఇంకొక బుద్ధుడు రావడానికి చాలా టైం పడుతుంది, ఎన్నో వేల లక్షల సంవత్సరాల పైన పడుతుంది. అయితే అప్పటి నుంచి వాళ్ళు ఇంకొక బుద్ధుడి కోసం వేచి చూస్తూ ఉన్నారు. అంటే ఆ ధమ్మాన్ని విని వాళ్ళు విముక్తిని పొందటానికి. అయితే మనలో ఎవరికి ముందుగా బుద్ధుని రాక గురించి తెలిసిన లేదా బుద్ధుడు ఈ లోకంలో ఉద్భవించారని తెలిసిన వెంటనే వచ్చి మరొకరికి తెలియచేయాలి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వాళ్ళిద్దరి మధ్య స్నేహం, అది కూడా ధర్మాన్ని గురించిన విషయాల మీద. అంటే ఒక మంచి విషయాన్ని ఒక స్నేహితుడు తెలుసుకున్నాడు అంటే ఇంకొకడికి వచ్చి చెప్పాలి అనే ఒప్పందం. ఇది నిజమైన స్నేహం అని చెప్పుకోవచ్చు. అంటే ఒక మంచి విషయం ఒకడు పాటిస్తున్నాడు అంటే వాడు నిజమైన స్నేహితుడైతే ఆ స్నేహితుడిని, అంటే ఇంకొక స్నేహితుడిని ప్రోత్సహించాలి. ఇదిగో ఇది మంచి విషయం, నువ్వు కూడా ఆచరించు, లేదా నేను ఈ మంచి విషయాన్ని తెలుసుకున్నాను, దీన్ని విన్నాను, దీన్ని చేశాను, నువ్వు కూడా చేయి అని ఇంకొక స్నేహితుడిని ప్రోత్సహించడం నిజమైన కళ్యాణ మిత్రత అంటే ఇదన్నమాట. ముఖ్యంగా ఈ సుత్తం కూడా దీని మీదే నడుస్తుంది. అంటే కళ్యాణ మిత్రత వల్ల కలిగే లాభము, ఇంకా అసలు ప్రపంచం అంటే ఏంటి, దాన్ని అంతం చేయడం ఎలాగా అనే క్వశ్చన్స్ తోటే ఇది జరుగుతుంది. అయితే ఒకరోజు ఆషాఢ పూర్ణిమ రాత్రి ఇప్పటి బుద్ధుడు అంటే గౌతమ బుద్ధుడు వారణాసిలోని ఇసిపటనంలో తన మొదటి ఉపదేశమైన ధమ్మచక్ర పవర్తన సుత్తాన్ని అక్కడ ఆ పంచవర్గీయ భిక్షువులకి బోధిస్తూ ఉంటారు.
అదే రోజు చాలామంది ఈ దేవతలు, యక్షులు కూడా ఆ ధమ్మ ప్రవచనాన్ని వింటారు అని మనకి సుత్తంలో కనపడుతుంది. ఈ సాతాగిరి కూడా ఆ సమయంలో దేవతలందరూ ఆకాశంలో చేరి బుద్ధుని ఉపదేశం వింటూ ఉన్నారు. సాతాగిరి కూడా అక్కడ ఉన్నాడు. ఉపదేశం వింటూనే అతనికి తన మిత్రుడు హేమవత గుర్తుకు వచ్చాడు. అయ్యో, నా మిత్రుడు ఇక్కడ లేడే, ఈ అద్భుతమైన ధర్మాన్ని వినలేకపోతున్నాడే, మిస్ అవుతున్నాడే అని ఆందోళన చెందుతాడు. ఆ ఆందోళన వల్ల ఆ సాతాగిరి ఆ రాత్రి పూర్తిగా ధర్మాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. అందుకే ఆ మార్గఫలాలను పొందలేకపోయాడు. ఆ ధర్మాన్ని అప్పుడు ఇలా ఆందోళన చెందకుండా విని ఉండి ఉంటే శ్రోతాపన్నుడయ్యే అవకాశం ఉండేది. అంటే మనం ధర్మాన్ని వినటం యొక్క ప్రాముఖ్యత ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ధర్మాన్ని వినేటప్పుడు మీ మనసుని అక్కడే ఉంచాలి, వేరే విషయాల మీదకి వెళ్తే దాని ఫలితాన్ని పొందలేకపోతారు అన్నది ఇక్కడ కనబడుతుంది. ఇంకా అదే సమయంలో ఈ హేమవత యక్షుల సమావేశానికి వెళ్తూ ఉన్నాడు. ఇక బుద్ధుని ఉపదేశం ముగిసిపోగానే ఆ ధమ్మచక్ర ప్రవర్తన సుత్త సాతాగిరి వాయువేగంతో హిమాలయాలకు వెళ్ళి హేమవతను కలుసుకున్నాడు. మిత్రమా, గొప్ప వార్త విన్నాను, లోకంలో బుద్ధుడు ఉద్భవించాడు అంటాడు. ఇక ఇక్కడ హేమవతుడు వెంటనే నమ్మలేదు. గతంలో కూడా చాలామంది తాము బుద్ధులమని చెప్పుకున్నారు, ఈయన నిజమైన బుద్ధుడేనా అని సందేహిస్తాడు. అందుకే సాతాగిరిని అనేక ప్రశ్నలు అడుగుతాడు. ఇదే ఈ సూత్రంలో మొదలయ్యే మనకి కొన్ని ప్రశ్నలతోటి మొదలవుతుంది. ఆ తర్వాత వాళ్ళు బుద్ధుడిని కలుస్తారు. సో ఇక సూత్రంలోకి వెళ్తాం. ఇదంతా బ్యాక్గ్రౌండ్ స్టోరీ అన్నమాట. ఇది మనకి అటకథల్లో కనపడుతూ ఉంటుంది. సో ఈరోజు 15వ రోజు ఉపోసథ దినం. ఇది దివ్యమైన రాత్రి. మనం ప్రఖ్యాత గురువు గౌతముని దర్శించుకుందామన్నాడు సాతాగిరి యక్షుడు. వారి మనస్సు సర్వభూతాల ఎడల సానుకూలంగా స్పందిస్తుందా? ఆయన ఆలోచనల్లో ఇష్ట అయిష్టాల యందు నిగ్రహంగా ఉంటారా అని హేమవత యక్షుడు అంటాడు. సర్వభూతాల ఎడ ఆయన మనస్సు సానుకూలంగానే స్పందిస్తుంది. ఆయన మనస్సు సంతోష అసంతోష విషయాల పట్ల నిగ్రహంతోనే ఉంటుంది అని సాతాగిరి యక్షుడు అంటాడు. మరి ఆయన ఇవ్వని దానిని తీసుకోరా? ప్రాణుల పట్ల ఆయన ప్రవర్తన సంయమనంతో ఉంటుందా? ఆయన ప్రమత్తతకు దూరుడా? ధ్యానాన్ని వదిలివేయరా అని హేమవత యక్షుడు అంటాడు. అంటే ఈ హేమవతుడికి నిజంగా నువ్వు బుద్ధుణ్ణి చూసావా అని డౌట్ కలుగుతుంది. అందువల్ల ఈ ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటాడు. దానికి సాతాగిరి సమాధానాలు చెప్తూ ఉంటాడు. అవును, ఆయన తనకు ఇవ్వని దాన్ని తీసుకోడు, ప్రాణుల ఎడ సంయమనం చూపుతాడు, ప్రమత్తతకు దూరంగా ఉంటాడు, బుద్ధుడు ధ్యానాన్ని వదలడు అని సాతాగిరి యక్షుడు అన్నాడు. మరి ఆయన అబద్ధాలు పలకరా? పరుషంగా మాట్లాడతారా? అపవాదులు వేస్తారా? అర్థం పర్థం లేకుండా మాట్లాడతారా అని హేమావత యక్షుడు అంటాడు. ఆయన అబద్ధం మాట్లాడరు, పరుషమైన మాటలు మాట్లాడరు, అపవాదులు వేయరు, వివేకంతో అవసరమైనదే మాట్లాడతారు అని సాతాగిరి యక్షుడు అంటాడు. మరి ఆయన ఇంద్రియ ఆసక్తుడు కాదా? ఆయన మనస్సు కలుషితం కాకుండా ఉందా? సర్వ వ్యామోహాలను జయించారా? అన్ని ధర్మాలను అంటే అన్ని విషయాలను స్పష్టంగా చూస్తారా అని హేమవతుడు అడుగుతాడు. ఆయన కామలోలుడు కాడు, అకలుషిత మనస్కుడు, సర్వమోహాలను జయించాడు. బుద్ధుడు అన్ని విషయాలను స్పష్టంగా చూస్తాడు అని సాతాగిరి యక్షుడు చెప్తాడు. ఆయన విద్యా సంపన్నుడైన, అతని శీలం శుద్ధమైనదైన, ఆసవాలు అంటే రాగం, ద్వేషం, మోహం ఇవన్నీ ఆసవాలు అన్నమాట. ఇవన్నీ ఆయనలో నశించాయా? ఆయనకు పునర్భవం లేదా అని హేమవత యక్షుడు అడుగుతాడు. ఆయన విద్యా సంపన్నుడు, శుద్ధమైన శీలం కలవాడు, ఆయనలో ఆసవాలన్నీ నశించాయి, ఆయనకు పునర్భవం లేదు అంటే పునర్జన్మ లేదు అన్నాడు సాతాగిరి యక్షుడు. ఇక బుద్ధుని చిత్తం మంచి మాటలు, మంచి కర్మలతో సంపన్నమై ఉంది. విద్య ఆచరణలో పరిపూర్ణుడైన బుద్ధుణ్ణి నిజంగా ప్రశంసిస్తున్నావు. బుద్ధుని చిత్తం మంచి మాటలు, కర్మలతో సుసంపన్నమై ఉంది. విద్యలో ఆచరణలో పరిపూర్ణుడైన బుద్ధునికి నిజంగానే అంగీకారం తెలుపుతున్నావు. మంచి మాటలు చేతలతో ముని అంటే ఇక్కడ బుద్ధుణ్ణే ముని అని చెప్తారు. అతని చిత్తం సుసంపన్నమై ఉంది. గౌతముడు విద్యలో ఆచరణలో పరిపూర్ణుడు. మనం వెళ్ళి ఆయన్ని చూద్దామని ఇద్దరు అనుకుంటారు. లేడి కాళ్ళను బోలిన కాళ్ళు కలిగిన వాడు, క్లేశ రహితుడైన వాడు, వీరుడు అల్పంగా మాత్రమే ఆహారాన్ని తీసుకుంటూ లోలుపుడు కాకుండా, అంటే లోలుడు కాకుండా వనంలో ధ్యానం చేసుకునే ముని అయిన గౌతముని చూడటానికి వెళ్దాం పదా అని అంటాడు. సింహంలా ఒంటరిగా తిరిగేవాడు, పునర్భవం లేనివాడు, కామసుఖాలను అన్వేషించనివాడు అయినా ఆయన దగ్గరకు వెళ్ళి ఈ మృత్యుపాశాల నుండి విముక్తికి సాధనలేమిటి అని అడుగుదాం. బోధకుడు, ప్రవర్తకుడు, ఇంకా సర్వ ధర్మ పారంగతుడు, భయద్వేషాలను జయించిన బుద్ధుణ్ణి మనమిద్దరం అడుగుదాం. ఈ లోకం దేని నుంచి పుట్టింది? దేనితో ఈ లోకం సంబంధం కలిగి ఉంది? ఈ లోకానికి ఆధారం ఏది? దేనివల్ల ఇది బాధితమవుతుంది అని హేమవతుడు భగవానుణ్ణి ప్రశ్నించారు. భగవానుడు చెప్తాడు, ఆరు వస్తువుల నుంచి, అంటే ఈ ఆరు ఇంద్రియాల నుంచి ఈ ప్రపంచం పుట్టింది. ఆ ఆరింటిలోనే ప్రపంచం సంబంధం కలిగి ఉంది. ఆ ఆరే ఈ ప్రపంచానికి ఆధారం. ఆ ఆరింటిలోనే, అంటే ఈ ఆరింటితోనే మనస్సుతో కలుపుకొని ఈ ఆరు ఇంద్రియాలతోనే ప్రపంచం బాధితమవుతుంది అని భగవానుడు చెప్తాడు. మరి ప్రపంచాన్ని బాధించే ఆ ఉపాదానం ఏది? దుఃఖం నుంచి విముక్తి ఎలా కలుగుతుందో దయచేసి మాకు చెప్పండి అని యక్షులు అడుగుతారు. ఈ ప్రపంచంలో 5 ఇంద్రియ సుఖాలు ఉన్నాయి. మనసు ఇచ్చే సుఖంతో కలుపుకొని 6. ఈ 6 సుఖాల కోరికను తొలగించుకుంటే, వీటి పట్ల ఉపాదానాన్ని తొలగించుకుంటే ఈ విధంగా ఒకడు బాధ ఉపశమనం పొందుతాడు అని భగవానుడు చెప్తాడు. ఇంకా ఇదే ప్రపంచానికి విముక్తి. నేను మీకు ఉన్నది ఉన్నట్లు చెప్పాను. ఈ విధంగా మాత్రమే లోకానికి దుఃఖ విముక్తి కలుగుతుంది. ఇంకొక ప్రశ్న అడుగుతారు, ఎవరు ఈ ప్రపంచంలో వరదను అంటే సంసారాన్ని దాటుతారు? ఎవరు ఈ ప్రపంచంలో సముద్రాన్ని దాటుతారు? కాలునే ఆలంబనం లేక మరే ఆధారం లేకపోతే దది తీరం లేని గంభీర సముద్రంలో మునిగిపోయే వారెవరు అని హేమవతుడు ప్రశ్నించాడు. అప్పుడు ఇలా చెప్తాడు భగవానుడు, సర్వదా శీల సంపన్నుడు, ప్రజ్ఞావంతుడు, చక్కని నిగ్రహం కలవాడు, తనను తాను అప్రమత్తతతో పరిశీలించుకునేవాడు, సతితో ఉండేవాడు దాట కష్టమైన వరదను దాటుతాడు. ఇక్కడ వరద అంటే అవిద్య అనే ప్రవాహమే. ఈ అవిద్య అనే ప్రవాహాన్ని దాటాలి అంటే ఇవన్నీ పాటించాలి.
కామసుఖాల నుండి విరతుడైనవాడు, అన్ని బంధాలను తెంచుకున్నవాడు, భవ ఆనందాన్ని పరిహరించినవాడు, అగాధంలో మునిగిపోడు, గంభీర ప్రజ్ఞాశీలి, సూక్ష్మమైన వాటిని చూడగలిగినవాడు, ఏమీ లేనివాడు, కామసుఖాలను పట్టుకు వేలాడనివాడు, అన్ని విధాల విముక్తుడైనవాడు, దివ్య పదంలో నడుస్తున్న ఆ మహా ఋషిని చూడు. గొప్ప పేరు పొందినవాడు, సూక్ష్మమైన వాటిని చూసేవాడు, ప్రజ్ఞను ఇచ్చేవాడు, కామసుఖ నివాసాలకు అంటిపెట్టుకోనివాడు, ఇంకా సర్వవిధుడు, సుమేధుడు అయిన ఆ మహర్షిని అరియ మార్గంలో నడిచేవాణిని చూడండి. ఈరోజు నిజంగా మంచి రోజు. ఒక అందమైన దృశ్యం ఎదురైంది. మనం సంబుద్ధుడు అంటే వరదను దాటినవాడు, నిబ్బాన ప్రాప్తుడు, రాగరహితుడు అయిన బుద్ధుణ్ణి చూశాము. సిద్ధిమంతులు, యశస్వులు అయిన ఈ 10 వందల మంది యక్షులు అందరూ మిమ్మల్ని శరణు వేడుతున్నారు. మీలాంటి గురువు మరొకరు లేరు. సంబుద్ధుణ్ణి ఇంకా ధమ్మం యొక్క శ్రేష్టత్వాన్ని పూజించుకుంటూ ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి, ఒక పర్వతం నుంచి మరో పర్వతానికి తిరుగుతూ ఉంటాము అని ఈ యక్షులు చెప్తారు. సో ధర్మంలో అప్పుడు వాళ్ళకి ఒక అవగాహన అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ సుత్తంలో చెప్పింది ఏంటంటే, వెంటనే బుద్ధుడు అంటే ఈ హేమావతుడు నమ్మలేదు. గతంలో కూడా చాలామంది తాము బుద్ధులమని చెప్పుకున్నారు, ఈయన అసలు నిజమైన బుద్ధుడే అనేది సందేహిస్తాడు. అందుకే సాతాగిరిని అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మనకి సుత్త ప్రారంభంలో కనపడుతూ ఉంటాయి కదా. ఆయన మనసు నిలకడగా ఉందా, ఆయన అహింసను పాటిస్తాడా, ఈ అదిన్న దానాన్ని పాటిస్తాడా, ఇంకా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉన్నాడా? సాతాగిరి ఇచ్చిన సమాధానాలతో తృప్తి చెంది ఈ హేమవత ఇంకా సాతాగిరి ఇద్దరు వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళ యక్షుల సంఘాన్ని కూడా తీసుకుని వెళ్ళి ఉండొచ్చు. ముఖ్యంగా సాతాగిరి తన మిత్రుని పట్ల చూపిన శ్రద్ధ, తాను ఒక్కడే ముక్తి పొందాలని అనుకోకుండా తన మిత్రుణ్ణి కూడా ధర్మ మార్గంలో తీసుకురావడానికి అతను పడిన తపన వల్లే ఈ అద్భుతమైన హేమవత సుత్తం అనేది మనకి లభించింది. వాళ్ళు అడిగిన ప్రశ్నల గురించి కూడా ఒకసారి చూద్దాం. ఈ లోకం దేనిలో పుట్టింది, దేనితో బంధం పెంచుకుంటుంది, దేనివల్ల ఈ లోకం ఇంతలా బాధపడుతుంది? దానికి సరళంగా చెప్పాలి అంటే ఇలా చెప్తాడు భగవానుడు.
లోకం అంటే ఈ కొండలు, నదులు కాదు, బయట ఉండే ప్రపంచం కాదు. ఈ ఆరు ఇంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, శరీరం, ఇంకా మనసు. ఈ ఆరింటిలోనే లోకం పుడుతుంది. వీటితోనే నువ్వు అనుబంధం చేస్తున్నావు, అంటే స్నేహం చేస్తున్నావు. వీటి అశాశ్వత స్వభావం వల్లే నువ్వు ఈ లోకం బాధపడుతున్నారు. ఇంకా ఇంకొక ప్రశ్న, వరదను దాటడం. ఈ వరద అంటే సమస్య ఎక్కడుందో తెలిసింది ఈ ఇంద్రియాల వల్ల. ఇప్పుడు పరిష్కారం కూడా కావాలి కదా. సో ఈ ఇంద్రియాల వల్ల మనకి సమస్య ఉందని తెలిసింది, మరి దాన్ని పరిష్కరించడం ఎలాగా? ఈ జనన మరణాలనే భయంకరమైన వరదను ఎవరు దాటుతారని అడుగుతాడు కదా. ఎవరు ఈ సముద్రంలో మునిగిపోకుండా ఉంటారు అంటే ఇక్కడ కొన్ని విషయాలు భగవానుడు చెప్తాడు. అదేంటి? ఎవరైతే శీలాన్ని పాటిస్తారో, ఎవరికైతే ప్రజ్ఞ ఉంటుందో, ఎవరైతే ఎల్లప్పుడూ సతితో తమ మనసును గమనించుకుంటారో వారే ఈ వరదను దాటుతారు. కోరికల బంధాన్ని తెంచుకున్న వారే మరణాన్ని జయిస్తారు అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు ఎంతో సంతోషపడతారు, శ్రోతాపన్న స్థితిని కూడా పొందుతారు. కథ చివరిలో ఇలా చెప్తారు, నిజంగా ఈరోజు మా ప్రయాణం సఫలమైంది, మేము ఆదర్శవంతమైన గురువుని చూసాము. ఇక నుండి మేము ఊరూర పర్వతాన తిరుగుతూ బుద్ధుని గొప్పతనాన్ని, ధర్మం యొక్క శక్తిని అందరికీ చాటుతామని చెప్తారు. సో అప్పుడు బుద్ధునికి, ధమ్మానికి, సంఘానికి శరణాగతి పొంది తమ నివాసాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఈ లోకం ఎలా పుడుతుంది అన్నది మనం చూడొచ్చు. అంటే కన్ను రూపాలను చూసినప్పుడు లోకం పుడుతుంది, చెవి శబ్దాలను విన్నప్పుడు, ముక్కు వాసన చూసినప్పుడు, నాలుక రుచిని కలిగినప్పుడు, ఇంకా శరీరం స్పర్శలు తగిలినప్పుడు, మనసు ఆలోచనలు వచ్చినప్పుడు. అంటే మనం నిద్రపోతున్నప్పుడు లోకం మనకు తెలియదు. కన్ను తెరిచి చూసినప్పుడే లేదా చెవితో విన్నప్పుడే మనకు ఈ లోకం అనే అనుభవం కలుగుతుంది. అందుకే బుద్ధుడు లోకం ఆరింటిలో పుడుతుంది అన్నాడు. కంటికి నచ్చినది కనిపిస్తే సంతోషం, నచ్చనిది కనిపిస్తే దుఃఖం. ఈ ఇంద్రియాల ద్వారా వచ్చే అనుభవాలు మారుతూ ఉంటాయి. అదే అనిత్య స్వభావం. ఆ మార్పు వల్లే మనం బాధపడతాము, అంటే దుఃఖం అనేది, అసంతృప్తి అనేది జరుగుతుంది. ఈ ఆరు ఇంద్రియ ద్వారాల దగ్గర సతి లేకపోతే, అంటే ఎరుక లేకపోతే మనం ఈ సంసారంలో బంధించబడతాం అనేది స్పష్టంగా ఈ సూత్రం చెప్తుంది. ఒకటి, ఈ ధర్మం అన్నది కేవలం మనుషులకి, దేవతలకే కాదు, యక్షులకి, మిగతా జీవులకి కూడా వర్తిస్తుంది అనేది ఈ సూత్రం ద్వారా మనకి తెలుస్తుంది. ఇది ఈరోజు ప్రవచనం.